గైస్, ఈరోజు చాంపియన్ ట్రోఫీకి సంబంధించిన ఏదైతే ఫైనల్ మ్యాచ్ ఉందో ఇండియాకి ఇంకా న్యూజిలాండ్కి మధ్య, ఈ మ్యాచ్ని ఏదైతే ప్రేక్షకులు జియో హాట్స్టార్లో వీక్షించడం జరుగుతుంది. ఈరోజు జియో హాట్స్టార్కి సంబంధించిన రికార్డులు అయితే బద్దలు కాబోతున్నాయి. ఏ విధంగా అంటే ఈసారి చాంపియన్ ట్రోఫీ మ్యాచ్లో ఇండియా ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా జియో హాట్స్టార్ వ్యూవర్షిప్లో కొత్త రికార్డును అయితే సెట్ చేయడం జరిగింది. చాంపియన్ ట్రోఫీలో భాగంగా ఏదైతే ఇండియాకి ఇంకా పాకిస్తాన్కి మధ్యలో మ్యాచ్ జరిగిందో ఆ మ్యాచ్ని జియో హాట్స్టార్లో ఏకంగా అరవై నాలుగు కోట్ల మంది ప్రేక్షకులు అయితే వీక్షించడం జరిగింది. సో అప్పటి వరకు జియో హాట్స్టార్లో ఉన్న వ్యూవర్షిప్ సంబంధించిన రికార్డులన్నీ బద్దలు కావడం జరిగింది. అలాగే చాంపియన్ ట్రోఫీలో భాగంగా ఏదైతే ఆస్ట్రేలియాకి ఇంకా ఇండియాకి సెమీఫైనల్ మ్యాచ్ జరగడం జరిగిందో ఆ మ్యాచ్ని ఏకంగా జియో హాట్స్టార్లో దాదాపు అరవై తొమ్మిది కోట్ల ఇరవై లక్షల మంది ప్రేక్షకులు అయితే వీక్షించడం జరిగింది. సో ఇది అప్పటి వరకు చాంపియన్ ట్రోఫీలో ఉన్న రికార్డులను కూడా బద్దలు కొట్టేయడం జరిగింది. సో చాంపియన్ ట్రోఫీ భాగంగా ఏదైతే ఈరోజు ఫైనల్ మ్యాచ్ ఉందో ఇండియాకి ఇంకా న్యూజిలాండ్కి, ఈ మ్యాచ్ని అయితే ఏకంగా జియో హాట్స్టార్లో డెబ్బై ఐదు కోట్ల నుంచి ఎనభై కోట్ల వరకు వీక్షించే అవకాశం ఉందని జియో హాట్స్టార్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకుంది ఓన్లీ జియో హాట్స్టార్కి సంబంధించిన వ్యూవర్షిప్ గురించి మాత్రమే, స్టార్ స్పోర్ట్స్ సంబంధించి కాదు. సో ఈరోజు ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్కి వ్యూవర్షిప్ ఎంత రావచ్చు జియో స్టార్లో అని మీరు అనుకుంటున్నారని కింద కామెంట్ చేయండి. అలాగే డైలీ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.